హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక 18 నుంచి 40 లోపు వారికి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లక్షలాది మంది పేద అసంఘటిత కార్మికులు పదవీ విరమణ తర్వాత కూడా హామీ ఇవ్వబడిన నెలవారీ పెన్షన్ను అందుకుంటారు. ఇక అటల్ పెన్షన్ యోజనను 2030-31 ఆర్థిక సంవత్సరం వరకు కొనసాగించడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రమోషనల్ అభివృద్ధి కార్యకలాపాలు మరియు గ్యాప్ ఫండింగ్ కోసం నిధుల మద్దతును విస్తరించడానికి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అసంఘటిత రంగంలోని కార్మికులకు వృద్ధాప్య ఆదాయ భద్రత కల్పించే లక్ష్యంతో ఏపీవైని మే 9, 2015 తారీఖున ప్రారంభించారు. జనవరి 19, 2026 నాటికి 8.66 కోట్లకు పైగా చందాదారులు ఏపీవై కింద నమోదు చేసుకున్నారు. ఈ పథకం 2030-31 వరకు కొనసాగుతుందని, అసంఘటిత కార్మికులలో అవగాహన, సామర్థ్యం నిర్మాణం వంటి వాటిని విస్తరించడానికి ప్రభుత్వ మద్దతుతో ప్రచారం, అభివృద్ధి కార్యకలాపాలకు మద్దతు లభిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశం తర్వాత అధికారిక ప్రకటన వెల్లడైంది. ఇక అటల్ పెన్షన్ యోజన 60 సంవత్సరాల వయసు నుండి నెలకు 1000 నుంచి 5000 వరకు కనీస పెన్షన్ను అందిస్తుంది. ఇది కాంట్రిబ్యూషన్ ఆధారంగా అందిస్తారు. ఇక అటల్ పెన్షన్ యోజన కింద మీరు, మీ జీవిత భాగస్వామి ఇద్దరు కూడా చెరో 5000 పెన్షన్ పొందవచ్చు. మొత్తంగా మీకు 10,000 పెన్షన్ లభిస్తుంది. ఈ పథకానికి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకంలో నెలకు 420 చెల్లిస్తే భార్యాభర్తలిద్దరూ నెలకు 10,000 పొందవచ్చు. ఈ పథకంలో చేరి పెట్టుబడి పెడితే 60 ఏళ్ల తర్వాత పెట్టిన పెట్టుబడిపై ఆధారపడి ప్రతి నెల పెన్షన్ రూపంలో ఆదాయం సమకూరుతుంది. అయితే ఈ స్కీములో చేరే వ్యక్తుల వయసును బట్టి చెల్లించే మొత్తం మారుతూ ఉంటుంది. పెట్టిన పెట్టుబడిపై 60 ఏళ్ల తర్వాత నెలకు 1000, 2000, 3000, 4000, గరిష్టంగా 5000 వరకు పెన్షన్ పొందవచ్చు. ఉదాహరణకు 18 ఏళ్ల వ్యక్తి ఈ స్కీములో చేరితే నెలకు 42 నుంచి గరిష్టంగా 210 వరకు చెల్లించాలి. ఒకవేళ నెలకు 210 చెల్లించాలనుకుంటే రోజుకు 7 రూపాయలు ఆదా చేస్తే చాలు. ఇక 60 ఏళ్ళు నిండిన తర్వాత 5000 పెన్షన్ అందుకోవచ్చు. భార్యాభర్తలిద్దరూ చేరితే అప్పుడు రోజుకు 14 ఆదా చేసి నెలకు 420 రూపాయలు చెల్లిస్తే చాలు. అప్పుడు దంపతులిద్దరికీ కలిపి నెలకు 10,000 వరకు పెన్షన్ వస్తుంది. ఇక ఈ అటల్ పెన్షన్ స్కీములో అకౌంట్ ఓపెన్ చేసేందుకు ఆన్లైన్లో చేసుకోవచ్చు లేదా బ్యాంకులో ఖాతా ఓపెన్ చేయొచ్చు. అటల్ పెన్షన్ యోజన స్కీములో ఇన్వెస్ట్ చేయదలిచిన వారికి పోస్ట్ ఆఫీసు లేదా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో సేవింగ్స్ అకౌంట్ ఉండాలి. ఇక నేషనల్ పెన్షన్ స్కీము పరిధిలోకి వచ్చేవారు అనర్హులు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు కూడా ఈ పథకానికి అర్హులు కారు.